వాదం, జూదం, యుద్ధం ఈ మూడు తప్పుడు పనులే. ఈ తప్పుడు పనులు చేసేటప్పుడు బంధుత్వము, బంధాల గురించి మనం మాట్లాడకూడదు. ఉదాహరణకి మనం ఎవరితోనో వాదం చేస్తున్నాం, అమ్మతోనో అక్కతోనో అన్నతోనో స్నేహితుడితోనో వాదం చేస్తాం. వాదం చేసినప్పుడు వాదంలో గెలవలేనప్పుడు ఏం చేస్తారు? చివరికి పర్సనల్గా దిగుతారు. పర్సనల్గా దిగి ఎలా పడితే అలా తిట్టుకుంటారు. మీరిద్దరూ చేస్తుందే తప్పు. ఆ తప్పులు మళ్ళీ అన్న తమ్ముడు ఏంది, మళ్ళీ బంధువులు ఏంది, స్నేహితులు ఏంది? నువ్వు చేసే తప్పులు ఖచ్చితంగా ఎలా పడితే అలా నిందించడం అనేది జరిగింది. కాబట్టి వాదన చేయకూడదు. మహాభారతంలో జూదం ఆడతారు. జూదం ఆడుతున్నప్పుడు శకుని ఏం చేస్తాడు? పాచికలు వాడతాడు. ఆ పాచికలు దొంగ పాచికలు, దొంగ పాచికల్లో మోసం చేస్తాడు. అసలు జూదం అనేది సప్త వ్యసనాల్లో ఒకటి. దాంట్లో మోసం చేయక ఏం చేస్తారు? నువ్వు పేకాట ఆడినా, స్టాక్ మార్కెట్లో బెట్టింగ్ ఏం చేసినా, ఏం చేసినా అసలు జూదమే తప్పు. ఆ జూదంలో మళ్ళీ నీతి నియమాలు ఏంటి? అలాంటివి ఏముండవు. అక్కడ బంధువులు స్నేహితులు ఏంటి? అలాంటివి ఏముండవు. పేకాట పేకాటే, బొమ్మది బొమ్మది, ఖచ్చితంగా అక్కడ మోసమే చేస్తారు. ఇక యుద్ధం, మహాభారతంలో ఏం చేస్తారు? అన్నదమ్ములు రాజ్యం కోసం కొట్టుకోవడం మొదలు పెడతారు. బంధువులను చంపుతారు, స్నేహితులను చంపుతారు, అన్నదమ్ములను చంపుతారు, గురువులను చంపుతారు, తన వాళ్ళని కూడా పోగొట్టుకుంటారు. ఎక్కడ చివరికి దుర్యోధనుడితో యుద్ధం చేసేటప్పుడు తొళ్ళ మీద కొట్టాడు తప్పు అంటాడు. అసలు మీరిద్దరు కొట్టుకోవడానికి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ కొట్టావు ఇక్కడ కొట్టావు అంటే ఏంటి? అసలు ఎప్పుడైతే నువ్వు ఈ తప్పుడు పనులు దిగుతావో అక్కడ బంధాలకు కానీ బంధుత్వాలకు కానీ తావు లేదు, అవి ఉండవు. కాబట్టి జీవితంలో ఎప్పుడు ఈ మూడు తప్పుడు పనులు చేయమాకండి. ఎవరితో వాదం చేయమాకండి, జూదం ఆడమాకండి, ఎవరితో కొట్లాటకి దిగమాకండి. దిగినా ఖచ్చితంగా relations అనేవి పోతాయి. ఇంకా అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ ఉండవు.